బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం అనేకుల్ని తిప్పాలని, తిప్పి మనం నక్షత్రం వలె ఉండాలని పరిశుద్ధ ఆత్మదేవుడు కోరుకుంటున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడి చూడండి. లూకా సువార్త మొదటి అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును. ఏం చేస్తా భక్తులు అలాగున తిప్పారు ప్రియులారా. పిల్లలు తల్లిదండ్రులు ఎదిరించేవారుగా ఉంటే దేవుని యొక్క వాక్యాన్ని విన్న వెంటనే ఆ పిల్లలందరూ దేవునికి విధేయులైపోతున్నారు, తల్లిదండ్రులకు విధేయులైపోతున్నారు, భార్య భర్తలు సమాధానంగా ఉంటున్నారు, గొడవలన్నీ తొలగిపోతూ ఉన్నాయి, ప్రతి విధమైన పాపం నుండి తొలగించబడుతూ ఉన్నారు. భర్తను మోసం చేసి, భార్యను మోసం చేసి, తల్లిదండ్రులు మోసం చేసి చేసేటువంటి ప్రతి విధమైన పాప శాప సంబంధమైన క్రియలన్నీ కూడా విడిచిపెట్టి దేవుని వైపు తిరుగుతూ ఉన్నారంట. అలాగున ఎవరు త్రిప్పుతూ ఉన్నారో, ఎవరు ఈ పని చేస్తూ ఉన్నారో వారిని దేవుడు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదిస్తూ ఉన్నాడంట. అలాగు ప్రభు సన్నిధిలో చేరిన మనము ఏం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు? మనము దేవుని వైపు తిరగాలి. తర్వాత ఏం చేయాలా? ఇంకా అనేకుల్ని దేవుని వైపు త్రిప్పే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయం పదహైదవ వచనాన్ని చదువుకుందాం. సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి కనబడెను. భక్తుల జీవితాలను దేవుడు మన ముందు ఉంచుతున్నాడు. వారికి ఎలాంటి కష్టం వచ్చినా దేవుని వైపే చూసినట్టు చూసుకున్నాం భక్తుడైన యోబుని గురించి. రెండవది, దేవుని తట్టు మనం చూడాలని భక్తులను దేవుడు జ్ఞాపకం చేసి చూపించాడు. మూడవది, మనము దేవుని తట్టు తిరిగిన తర్వాత అనేకులను దేవుని తట్టు త్రిప్పేవారముగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చివరి మాట మనం చదువుకున్న మాట ఏంటంటే, సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా.
అక్కడ ఒక సభ జరుగుతూ ఉన్నది. ఆ సభలో ఉన్న వారందరూ కూడా స్టెఫెన్ అనేటువంటి భక్తుని వైపు చూశారంట. సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి కనబడెనని వ్రాయబడింది. అనగా కష్టాల్లో శ్రమల్లో తట్టుకొని తాలుకొని నిలబడిన వారందరూ కూడా దేవుని వైపు చూస్తారు. దేవుని వైపు చూసిన వారందరూ కూడా అనేకుల్ని దేవుని వైపు త్రిప్పుతారు. దేవుని వైపు త్రిప్పిన వారందరూ కూడా ఎట్లుంటారు అని అంటే దేవదూత ముఖము వలె వారి ముఖం మార్చబడుతూ ఉందంట ప్రియులారు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ భక్తుడు స్టెఫెన్ అనేటువంటి ఈ భక్తుణ్ణి అక్కడున్నటువంటి వారు తేరి చూశారంట. చూస్తే ఆయన ముఖము దేవదూత ముఖము వలె కనబడుతూ ఉన్నదంట. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి ఎరిగిన వారు, ప్రార్థనలో గడిపిన వారు, విశ్వాసముతో గడిపిన వారు, మందిరములో నిలిచిన వారు, దేవుని కొరకు విశ్వాసములో స్థిరపరచబడిన వారు, వారి ముఖం చూడగానే దేవదూత ముఖం వలె మనుష్యులకు కనబడుతూ ఉన్నదంట ప్రియులారు. అందుకే భక్తుడైనటువంటి మోషే కొండ మీదకి వెళ్ళి ఆయన ప్రార్థన చేస్తూ ఉంటాడు. ఎన్ని రోజులు చేశాడు ఆయన? నలభై రాత్రింబగళ్ళు ఆయన ప్రార్థన చేసి కొండ దిగి వస్తాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే వెళ్ళి చనిపోయాడు, ఇక లేడు. కాబట్టి మోషే లేడు కాబట్టి మమ్మల్ని నడిపించటానికి ఏదైనా ఒక దూడను దేవునిగా చేయమని అహరోన్ను ఇశ్రాయేలు తొందర చేసినప్పుడు ఆయన దూడను చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటే అప్పుడు దేవుడు మోషేతో, నీ ప్రార్థన ఆపి అర్జెంటుగా కొండ దిగి వెళ్ళు, ఇశ్రాయేలీలు నువ్వు చనిపోయావు అనుకొని అర్జెంటుగా నువ్వు దిగి కిందికి వెళ్ళని దేవుడు సెలవిస్తాడు. అప్పుడు ఆయన కిందికి దిగి ఇశ్రాయేలీల దగ్గరికి ఆయన వచ్చినప్పుడు ఆయన ముఖం వారు చూడలేకపోయారంట ప్రియులారా. దేవదూత ముఖము వలె ఆయన యొక్క ముఖము మిలమిల మెరిసిపోతా ఉందంట ప్రియులారా. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారు నుండి చదువుకుందాం. వారి హృదయం ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీసివేయబడును. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యముండును. మనమందరమును ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత పోలికగానే మార్చబడుచున్నాము. అద్దం ముందు మనం నిలబడ్డాం అనుకోండి, మన ముఖం మీద ఏదైనా మురికి కానీ మసి కానీ ఏదైనా బురద కానీ అంటి ఉంటే అద్దంలో ఒకసారి చూసుకుంటే క్లియర్గా ఎక్కడెక్కడ ఏమేమి గలీజ్ ఉందని క్లియర్గా కనబడుతుంది. వెంటనే ఏం చేస్తాం? అద్దం చూసుకొని క్లియర్గా మన ఫేస్ క్లీన్ చేసుకుంటాం. అయితే ఇక్కడ భక్తుడు ఏమని సెలవిస్తున్నా అంటే, మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయచ్చు. ఈ ముఖం మీద ఉన్నటువంటి మురికిని మనం డైరెక్ట్గా చూసుకోలేం ప్రియులారా. అద్దం చూసుకుంటేనే ఈ ముఖంలో ఉన్న మురికి కనబడుతుంది. కానీ ఈ పరిశుద్ధ గ్రంథం అనేటువంటి అద్దాన్ని మనం ముందు ఉంచుకుంటే హృదయంలో ఉన్నటువంటి మురికి క్లియర్గా కనబడుతుందంట. పాపమంతా కనబడుతుందంట, దోషమంతా కనబడుతుందంట, గర్వమంతా కనబడుతుందంట, అహంకారం అంతా కనబడుతుందంట. రహస్య పాపాలన్నీ ఈ అద్దం అనేటువంటి బైబిల్లో క్లియర్గా కనబడుతుంది. వాక్యం వైపు చూస్తే, వాక్యాన్ని చదివితే, వాక్యాన్ని వింటే, ఈ వాక్యం అనేటువంటి అద్దం వైపును చూస్తే తప్పకుండా నీ హృదయంలో ఉన్న లోపాలు పాపాలన్నీ కూడా క్లియర్గా కనబడతాయి ప్రియులారా. ఇప్పుడు నువ్వు వాక్యాన్ని వింటున్నా నీ పాపమేదో, నీ లోపమేదో, నీ దోషమేదో నీకు అర్థం కావట్లేదనంటే నువ్వు ఈ అద్దం అనేటువంటి వాక్యాన్ని కరెక్ట్గా చూస్తున్నట్టా లేదా? చూసుకున్నాను, మొహంలో అద్దం చూసుకున్నాను, క్లీన్ ఉంది, మొహం క్లీన్ ఉంది అనుకొని నువ్వు బయటకు వస్తే నీ మొహం అంతా మసి అంతా గందరగోళంగా గలీజ్ అంతా ఉందనుకో, ఎట్లా అద్దం చూసుకున్నావురా, గుడ్డోడివా, ఏమైనా కళ్ళు కనపడతాయి లేదా అంటాం కదా మనం. అయితే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని జాగ్రత్తగా నువ్వు వింటే, జాగ్రత్తగా నువ్వు చదివితే నీ లోపాలు ఎవరికి నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నీకే నీ లోపాలన్నీ కనబడతాయి, నీ పాపమంతా కనబడుతుంది, నీ అహంకారం అంతా కనబడుతుంది, నీ హెచ్చించుకునే తత్వం అంతా కనబడుతుంది, అన్నీ కనబడతాయి. ఈ గ్రంథము అద్దం వంటిది. ఈ గ్రంథము హృదయము ఎలాగుందో చూపిస్తుంది, మన అద్దము మన ఫేస్ ఎట్లుందో చూపిస్తుంది ప్రియుల. అలాగున సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అద్దం వలె మనకు దేవుని యొక్క గ్రంథాన్ని ఇచ్చాడు. నిత్యము ఈ అద్దం అనే గ్రంథాన్ని మనం వినాలి, చదవాలి, ధ్యానించాలి. అప్పుడు మన లోపాలన్నీ కూడా క్లియర్గా కనబడుతూ ఉంటాయి. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని మాట మన మా మన చెవున పడగానే మనం వెంటనే క్లీన్ అయిపోతూ ఉండాలంతే. నువ్వు ప్రార్థన చేసుకుంటూ ఉంటే నీలో పనికిరాని క్రియలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి అంతే. నీలో ఉన్నటువంటి తొందరపాటు క్రియలన్నీ నీకు తెలియకుండగానే తొలగిపోతూ ఉంటాయి. ప్రార్థన నిన్ను అలా కడుగుతూ ఉంటుంది, వాక్యం అలాగ నిన్ను క్లీన్ చేస్తూ ఉంటుంది అంతే.
నీ ప్రార్థన నిన్ను పరిశుద్ధపరుస్తూ ఉంటుంది. ఏముందంట? కంట్లో దూలము, కంట్లో దూలం పడుతుందా? నీ కంట్లో దూలం ఉందిరా పిచ్చోడా. నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసుకోకుండా ఎదుటివాని కంట్లో నలుసుంటే ఒరే నలుసుంది చూడరా, ఒరే నలుసుంది చూడరా, నీ కంట్లో నలుసు నాకు క్లియర్గా కనబడుతుందిరా అని మొత్తుకుంటూ ఉన్నావు. నీ కంట్లో ఉన్న దూలాన్ని మొదట తీసేసుకొని దేవుడు సూటిగా సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకు దేవుడు దూలాన్ని పోల్చాడు? నలుసు పడితేనే మనం తట్టుకోలేము మన కంట్లో. కానీ దేవుడు ఒకేసారి దూలాన్ని ఎందుకన్నాడు అని అంటే, దూలం వంటి పాపాలు నీలో ఉన్నాయి, అయితే ఎదుటి వాని దగ్గర నలుసు వంటి పాపాలు ఉన్నాయి. ఆ నలుసు వంటి పాపాన్ని పదే పదే నువ్వు ఎత్తి పెడుతూ ఉన్నావు. అరే నీలో పాపముంది, పాపముంది, దోషముంది, నా ఆలోచన వారికి లేదు, నేను చేసేటువంటి డ్రామాలు, ఈ నటనలు ఇవన్నీ వారికి తెలియదు అని వీడు ఫీల్ అయిపోతూ ఉంటాడు. కానీ ఈ కంట్లో నలుసున్నవాడు వీడినంతా అప్పుడే గాలించేసి ఉంటాడు. వీని మాట ఏంటి, వీని ప్రవర్తన ఏంటి, వీని భక్తి ఏంటి, వీని ప్రార్థన ఏంటి, వీని విశ్వాసం ఏంటి, వీని వేషధారణ ఏంటి అన్నీ అప్పుడే కనిపెట్టేసి ఉంటాడు. ఎందుకంటే మనం క్లీన్ అవుతా ఉంటే ఎదుటివారి లోపాలు కూడా మనకు కనబడతాయి. మనకే దూలం ఉందనుకోండి, మనకు ఎక్కడ కనపడతాయి? ఇంకా ఏం కనపడవు ప్రియులారు. కాబట్టి నిత్యం మనం దేవుని ఎదుట తగ్గి ఒగ్గి నిత్యము దేవుని పిల్లల మీద దోషారోపణ చేసేవారం కాకుండా, ఒకవేళ నువ్వు దోషారోపణ చేస్తున్నావంటే నిశ్చయముగా నీలో ఏముంది? దూలం ఉందనే లెక్క ప్రియులారా. ఆ దూలము నిన్ను నిన్ను నీవు పరీక్ష చేసుకునే పరిస్థితికి రానియట్లేదు. అలాగున దూలము నీ కంట్లో ఉంటే నువ్వు ఎవరిని దేవుని వైపు తిప్పలేవు, దేవుని యొక్క మహిమను నువ్వు చూడలేవు. దేవుని యొక్క ప్రసన్నత మనం అనుభవిస్తూ ఉంటే మన ముఖములోనే దైవత్వాన్ని దేవుడు చూపిస్తాడు. దేవుని యొక్క సిలువను నువ్వు జ్ఞాపకం చేసుకుంటావు. నా కోసం యేసయ్య ప్రాణమే పెట్టాడు, నేను నేనేమిస్తున్నాను దేవునికి, నేను ఇచ్చేటువంటి అర్పణ ఎంత, నా భక్తి ఎంత, నా ప్రార్థన ఎంత, నా విశ్వాసం ఎంత అని నిన్ను తగ్గించుకుంటావు. అప్పుడు నువ్వు దేవునికి సమర్పించుకున్నావు కదా, ఆ ప్రార్థనని కంప్లీట్గా ముగించుకుంటావు. దేవా, ఇక మీదట పాపం జోలికి వెళ్ళను, లోకం వైపు వెళ్ళను, నీ బిడ్డగా ఉంటాను, నేను ఉండడమే కాదు అనేకులు నీ వైపు, నీ ప్రజలు నీ వైపు మళ్ళిస్తానయ్యా అని చక్కటి తీర్మానం చేస్తావు. తీర్మానాలన్నీ నెరవేర్చే స్థాయికి నువ్వు వచ్చేస్తావు, అంతే విశ్వాసం. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా మనము దేవుని వైపు తిరగాలి, అనేకుల్ని దేవుని వైపు మళ్ళించాలి. మనల్ని చూసినప్పుడు దేవుని యొక్క మహిమ మన ముఖములో కనబడేటట్టుగా మన జీవితాలు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.